హలో ఫ్రెండ్స్, ఈరోజు చిన్న నెత్తళ్ళు పచ్చి నెత్తళ్ళు అండి కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ సన్నగా తరుక్కొని అందులో వేసుకోవాలండి. ఇది పాతకాల పద్ధతిలో చేసేదండి. అమ్మమ్మలు నాయనమ్మలు చేస్తారు కదా, ఆ స్టైల్లో చేశానండి. సో ఇందులో ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే పసుపు, తగినంత కారం అండి. కారం మనం తినగలిగినంత వేసుకోవచ్చు. పులుసు కూర కాబట్టి నేను ఒక మూడు స్పూన్ల వరకు కారాన్ని తీసుకున్నానండి. అదేవిధంగా ఇందులో తగినంత ఉప్పు, ఉప్పు మనం తర్వాత కూడా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా వంద గ్రాములు వేరుశెనగ పల్లీ నూనె అండి ఇది. ఈ కూరకి ఇదైతేనే టేస్ట్ అనిపిస్తుంది. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, అదేవిధంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇదంతా బాగా స్టఫ్గా కలుపుకొని ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి పచ్చి నెత్తళ్ళండి. ఇవి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి పచ్చి నెత్తళ్ళు. అంటే చిన్న చేపలు అంటాం కదా, అవి అన్నమాట. వీటిని బాగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ అందులో కొంచెం కొంచెం నూనె వేస్తూ పూర్తిగా మొత్తం నూనె మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి ఈ మిశ్రమాన్ని. ఈ విధంగా కలుపుకొని బాగా ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి దీంట్లో ఇప్పుడు కొంచెం చింతపండు రసం అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని పోసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి సరిపడినంత రసం చూసుకోవాలండి. టేస్ట్ పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం పులుపు ఎక్కువ పోసుకోవచ్చు, లేదు అంటే కొంచెం తగ్గించుకోవచ్చు. అదేవిధంగా కొంచెం అర గ్లాస్ వాటర్ పోసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కలుపుకున్నటువంటి కడాయిని పొయ్యి మీద పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు హై ఫ్లేమ్ మీద మూత పెట్టేసి వదిలేయాలండి. ఈ విధంగా ఇది పాతకాల పద్ధతిలో, అంటే పూర్వం అమ్మమ్మలు, తాతయ్య, నాయనమ్మలు ఇలా చేసేవాళ్ళు కదండి, ఆ విధంగా అనమాట. మట్టి పాత్ర అయితే ఇంకా బాగుంటుంది. సో ప్రజెంట్ నాకు మట్టి పాత్ర అవైలబుల్ లేదు కాబట్టి నేను నాన్ స్టిక్ కడాయిలో చేస్తున్నాను. చూసారా పైకి ఎలా నూనె తేలుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఇలా మూత పెట్టి వదిలేయాలండి. ఒక దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు, మహా అయితే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలే అండి. చూసారా ఇప్పుడు పూర్తిగా మొత్తం ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇందులో కచ్చాబచ్చాగా దంచుకున్నటువంటి మన ఇది చిన్నుల్లిపాయి, అదేవిధంగా జీలకర్ర, కొంచెం మెంతులండి. మెంతులు కొంచెం వేపుకొని వీటిని బాగా మిక్సీ పట్టి ఇందులో వేసేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు దీన్ని లో ఫ్లేమ్ మీదనే గరిటె పెట్టకుండా ఇలా తిప్పి మూత పెట్టేసి ఉంచాలండి. చూసారా ముక్క కూడా ఎంత బాగా ఉడికిపోయింది. అప్పుడే పది నిమిషాలకే నెత్తళ్ళు ఉడికిపోతాయండి. దీనికి ఎక్కువ టైం పట్టదు, దీనికి ఎక్కువ ప్రాసెస్ కూడా అవసరం లేదు. దీన్ని బ్యాచిలర్స్ కూడా ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కరేపా కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడం, వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోవడమే. నచ్చితే ఒక లైక్, షేర్ చేయండి. Thank you.